మనుషులు ఎంత నీచంగా తయారయ్యారో తిరుపతిలోని ఓ భార్యాభర్తలను చూస్తే అర్థమవుతోంది. డబ్బు కోసం ఎంతకైనా దిగజారి అసలు వీళ్ళు మనుషులే కాదు, పందుల జాతికి చెందిన రాక్షసులమని మనం భావించక తప్పదు. ఈ స్టోరీ మొత్తం వింటే మీరు ఆ జంట మొహం మీద ఉమ్మేస్తారు. మనం నాగరిక ప్రపంచంలో బ్రతుకుతున్నాం, కానీ లా చదువుతూ గొప్ప లాయర్లు కావాల్సిన వీరు అంతకంటే ముందే జైలుకెళ్లారు. తిరుపతిలో జరిగిన ఈ విషాదకర స్టోరీని మీరు చూడండి. తిరుపతి రూరల్ మండలం పుదిపట్లకు చెందిన కృష్ణకిషోర్ రెడ్డి, సదాశివం ప్రణవకృష్ణ భార్యాభర్తలు. ప్రణవకృష్ణ వయసు 35 ఏళ్లు, ఆమె భర్త కిషోర్ రెడ్డి వయసు 40 ఏళ్లు. వీరు లా చదువుతున్నారు. ప్రణవకృష్ణ పద్మావతి మహిళా యూనివర్సిటీలో LLB 3వ సంవత్సరం చదువుతోంది. ఆమె భర్త కృష్ణకిషోర్ SV యూనివర్సిటీలో లా ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. అయితే ప్రణవకృష్ణకు కర్నూలు జిల్లా కల్లూరు మండలానికి చెందిన ఓ విద్యార్థి క్లాస్లో పరిచయమైంది. ఈమె కూడా LLB 3వ ఏడాది చదువుతోంది. సదరు యువతితో క్లోజ్ అయింది ప్రణవకృష్ణ. పైగా ఆ యువతి వయసు కేవలం 22 ఏళ్లు మాత్రమే. ఇక ప్రణవకృష్ణ నువ్వు నాకు ప్రాణ స్నేహితురాలు అంటూ దగ్గరైంది. ఇటు సదరు యువతి కూడా ప్రణవకృష్ణను బెస్ట్ ఫ్రెండ్ అనుకుంది. నువ్వు నాకు ప్రాణ స్నేహితురాలివి, నీలాంటి ఫ్రెండ్ దొరకడం నాకు అదృష్టమని ప్రణవకృష్ణ సినిమా డైలాగులు కొట్టింది. దీంతో నిజమని నమ్మింది ఆ సదరు యువతి. ఆ తర్వాత తన ఇంటికి తీసుకెళ్లి కృష్ణకిషోర్ రెడ్డిని పరిచయం చేసింది. తాను కూడా లా ఫైనల్ ఇయర్ చదువుతున్నాడని చెప్పింది. దీంతో వీరి మధ్య స్నేహం మరింత బలపడింది. కానీ ఈ ప్రణవకృష్ణకు ఆమె భర్త కృష్ణకిషోర్ రెడ్డికి ఓ వ్యసనం ఉంది. అదే సమాజానికి పట్టిన చీడపురుగైన గంజాయి. దాన్ని పీలుస్తూ ఉంటారు. వీరిద్దరూ ఇంట్లోకి వెళితే చాలు గంజాయి గుప్పమంటుంది. అది పీల్చి మజా చేసుకుని మత్తులో తూగుతూ ఉంటారు. ఇది వారికి పూర్తిగా వ్యసనంగా మారింది. అయితే తమ ఇంటికి వచ్చే యువతికి కూడా గంజాయిని సరదాగా పీల్చమంటూ అలవాటు చేశారు. ఆ తర్వాత ముగ్గురు కలిసి గంజాయి కొట్టేవారు. అయితే ఈ ప్రణవకృష్ణ కుట్ర వేరు, ఇక ఆమె భర్త ఆలోచనలు వేరు. ఎందుకంటే యుక్త వయసులో ఉన్న ఆ సదరు యువతి అందంపై కన్నేశాడు కృష్ణకిషోర్ రెడ్డి. దాదాపుగా తనకంటే 13 ఏళ్ల చిన్న వయసులో ఉన్న ఆ యువతిని అనుభవించాలి అనుకున్నాడు. ఇటు ప్రణవకృష్ణ ఆ యువతిని బ్లాక్మెయిల్ చేసి దండిగా డబ్బులు పిండుకొని గంజాయితో ఎంజాయ్ చేయాలనుకుంది. ఇలానే ఇంటికి వచ్చినప్పుడు గంజాయి పీల్చేది సదరు యువతి. మత్తులో జోగుతూ ఉండేది. ఎందుకంటే ఆమెను కూడా మత్తుకు బానిసన చేశారు. బయట పీలిస్తే పరువు పోతుందని తన ప్రాణ స్నేహితురాలుగా పిలుచుకునే ప్రణవకృష్ణ ఇంటికి వెళ్లేది. ఇక భర్త కృష్ణకిషోర్ రెడ్డి, ప్రణవకృష్ణ కలిసి ఇద్దరు కూడా కుట్ర చేశారు. అమాయకంగా తమ ట్రాప్లో పడి గంజాయికి అలవాటు పడ్డ ఆ యువతిని బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారు. గత ఏడాది ఓ రోజున ఇంటికి వచ్చింది ఆ యువతి. ఆమెకు గంజాయి ఆఫర్ చేసి మత్తులోకి వెళ్లేలా చేశారు. ఇక ఆమె భర్త తాను ఆ యువతిని ఎంజాయ్ చేస్తానని చెప్పాడు. మరి నువ్వు ఎంజాయ్ చేస్తుంటే నేను ఫోటోలు వీడియోలు తీస్తానని భర్తను ఎంకరేజ్ చేసింది ఈ నీచురాలు. ఇక మత్తులో ఉన్న ఆ యువతపై బట్టలను మొత్తం తొలగించేశారు. వాటిని ఫోటోలు తీసింది ప్రణవకృష్ణ. ఆ తర్వాత లైంగికంగా మత్తులో ఉన్న ఆ యువతపై పలుమార్లు అత్యాచారం చేశాడు కృష్ణకిషోర్ రెడ్డి. నగ్నంగా ఉన్న ఆ యువతిని ఫోటోలు వీడియోలు తీసి భద్రపరుచుకున్నారు. ఇక మత్తు దిగిన తర్వాత చిన్నగా అసలు విషయం చెప్పారు. నువ్వు నగ్నంగా ఉన్న ఫోటోలు వీడియోలు చూడమని చూపించారు కూడా. ఇవి బయటకు వెళ్లకుండా ఉండాలంటే నువ్వు డబ్బులు, నీ దగ్గర ఉన్న నగలు ఇవ్వాలని బ్లాక్మెయిల్ చేశారు. దీంతో అప్పటికి కానీ అర్థం కాలేదు బ్లాక్మెయిల్ అని.
పూర్తిగా మోసపోయాననుకున్న ఆ యువతి బంగారం ఇచ్చేసింది. ఆ తర్వాత డబ్బులు కూడా ఇచ్చింది, ఇస్తూనే ఉంది. వారితో అసలు స్నేహమే వదిలేసింది. కానీ వారి బ్లాక్మెయిల్ మాత్రం ఆగుతుందా? అస్సలు ఆగలేదు. వీరి దెబ్బకి ఆ యువతి మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. వీలైనప్పుడల్లా తన దగ్గర ఎంత డబ్బుంటే అంత డబ్బును లాక్కునేవారు. అయితే ఈ మధ్య ఆ యువతి తల్లిదండ్రులు ఓ యువకుడితో పెళ్లిని నిశ్చయించారు. వారికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఇది తెలిసి మళ్లీ తిరుపతికి వచ్చి బంగారం డబ్బు ఇవ్వాలని, లేదంటే నీకు కాబోయే భర్తకు ఫోటోలు పంపుతామని బెదిరించారు. చివరికి ఎంగేజ్మెంట్ రింగుతో పాటు ఉంగరం డబ్బును కూడా లాక్కున్నారు. అయినా ఆ తర్వాత తమ దగ్గరున్న డబ్బులు ఖాళీ కాగానే మళ్లీ తిరుపతిలో శారీరకంగా దాడి చేశారు. మెసేజ్లు పెట్టి వేధించడం మొదలుపెట్టారు. తన దగ్గర ఇక ఏవీ లేవని, తనని ఇలా బ్రతకనివ్వాలని వేడుకున్నా కూడా ఆ నీచులు వినలేదు. చదివేది లా కోర్సు, తమకు అక్కలో చెల్లెళ్ళు ఉన్నారు. అయినా కూడా ఈ నీచులు కనికరించలేదు. చేసింది పెద్ద నేరం. చట్టం తెలిసినా కూడా నీచాతి నీచంగా వ్యవహరించారు. ఇక తాను డబ్బులు ఇవ్వలేనని, తనకు చావే మార్గమని భావించింది. ఇక తాము చెప్పినట్లు వినకపోతే ఊరుకోమని మరింత బరితెగించారు. ఎంతలా అంటే యువతి నగ్నంగా ఉన్న ఫోటోలను ఆమె సోదరుడికి, కాబోయే భర్తకు పంపించారు. కానీ వారు ఈ విషయాన్ని బయట పెట్టలేదు. అయితే సదరు యువతకు చెప్పి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు కావాలని డిమాండ్ చేశారు. లేదంటే సోషల్ మీడియాలో పెడతామని హెచ్చరించారు. ఇక ఎవరికీ చెప్పుకోలేక చనిపోదామనుకుంది ఆ యువతి. ఇంటి నుండి బయలుదేరి తిరుపతి యూనివర్సిటీకి వచ్చింది. ఇంతలో యువతి తల్లి జూలై 23న యూనివర్సిటీకి వచ్చింది. అప్పటికే కొద్ది రోజుల్లో నేను చనిపోతాను అని పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. మరి అదృష్టమో దురదృష్టమో జూలై 23న తల్లి రాగానే ఆ తల్లిని చూసి బోరున విలపించింది. బిడ్డ బాధను చూసి కంగారు పడ్డ తల్లి ఏమైందో చెప్పాలని నీకు నేనున్నానని బ్రతిమలాడింది. దీంతో జరిగిన విషయం మొత్తం చెప్పింది ఆ యువతి. అంతే, ఒక్కసారిగా ఆ తల్లి భయభ్రాంతులకు గురైంది. కానీ వెంటనే తేరుకుంది. ధైర్యం తెచ్చుకుని కూతురుకు కూడా ధైర్యాన్ని ఇచ్చింది. పిచ్చిదానా, నువ్వేం తప్పు చేయలేదు, నేరం చేసింది వాళ్ళు, భయపడాల్సిన పనే లేదు, మనకి పోలీసులు ఉన్నారు కదా, ఆ నీచులను వదిలిపెట్టద్దని తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్లో తల్లితో వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆధారాలు పక్కాగా ఉండడంతో లా విద్యార్థులైన pranava krishna, కృష్ణకిషోర్ రెడ్డిలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అంతేకాదు, ప్రణవకృష్ణను ఇటు కృష్ణకిషోర్ రెడ్డిని సస్పెండ్ చేశారు కాలేజ్ అధికారులు. స్నేహం పేరుతో వంచించి, నమ్మించి, భర్తకు పరిచయం చేసి, వద్దన్నా బలవంతంగా గంజాయి అలవాటు చేసి, ఆ తర్వాత పార్టీ పేరుతో పిలిచి వ్యసనంగా మారేలా చేశారు నీచులు. చివరకు ప్రాణ స్నేహితురాలను నమ్మించి భర్తతో అత్యాచారం చేయించి వీడియోలు తీసి తోటి మహిళను వంచింది pranava krishna. భర్త అత్యాచారం చేస్తుంటే దీన్ని మరోసారి ఏంటంటూ ఎంకరేజ్ చేసి వీడియోలు తీసింది. నాకు తెలిసి ఇలాంటి నీచులు ప్రపంచంలో ఉండరు, ఒక pranava krishna తప్ప. ఇప్పుడు జైల్లో చెప్పకూడు తింటూ ఉన్నారు. ఈ ఘటనపై యావత్ తెలుగు ప్రజలు షాకు గురయ్యారు. కాలేజీకి వెళుతున్న అమ్మాయిలు ఇలాంటి రాక్షసుల చేతిలో పడితే పరిస్థితి ఏంటని భయపడుతున్నారు. వీటన్నింటికీ మూలం గంజాయి. ఈ మత్తు పదార్థాలు, గంజాయి సమాజానికి పట్టిన చీడ. దానిని విద్యార్థులకు దొరకకుండా చేస్తే తప్ప బాగుపడరు. తల్లిదండ్రులకు ఈ కష్టం రాదు. గంజాయిని అమ్మేవారిని బెయిల్ రాకుండా 5 ఏళ్ల పాటు జైల్లో ఉంచితే ఆ బాధ ఖచ్చితంగా తెలుస్తుంది. ఇటు తీసుకునే విద్యార్థులైనా సరే గంజాయితో దొరికితే అడ్మిషన్ క్యాన్సిల్ చేసేలా చట్టాలు ఉండాలి. లేదంటే కాలేజ్ క్యాంటీన్లోనే గంజాయి అమ్మే పరిస్థితికి వెళుతుంది సమాజం. కాబట్టి చర్యలు తొందరగా తీసుకోవాలి. మరి వీరిద్దరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.